Mahaa News ఒక సంచలనమైనటువంటి అంశాలను మనం బయటపెట్టాం. అవేంటి అంటే, ఆంధ్రప్రదేశ్లో ఒక రైస్ మాఫియా, ఒక్క రూపాయికి ఇస్తున్నటువంటి రైస్ని ఏ రకంగా మాఫియా తయారయ్యి ఏ రకంగా దోచుకుంది, ఏ రకంగా ఎక్స్పోర్ట్ చేసింది, ఏ రకంగా ప్రజల సొమ్ముని లూటీ చేసింది అనేటువంటి దానిపైన మనం దానికి సంబంధించి అనేక కథనాలను ఇచ్చేసాం. దానిపైన నాదెండ్ల మనోహర్ గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి, దానిపైన రివ్యూ చేయటం మొదలుపెట్టిన తర్వాత, ఆ కథనాలు చూసిన తర్వాత, లేదా వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన ఇన్పుట్స్ చూసిన తర్వాత, జనరల్గా ఆయన పొలిటీషియన్, ఆయనకు అన్నీ తెలుస్తూ ఉంటాయి.
యా, అవును.
ఒక్కసారిగా ఆయన అవాకు చెందారు. దాంతో సరే వీటికి సంబంధించి కొంత సమగ్రమైన రిపోర్ట్ తీసుకొని కాకినాడ వెళ్ళి, కాకినాడలో ఏదైతే ఆ గోడౌన్స్కి వెళ్ళి ఆయన విజిట్ చేసి వాటిని పరిశీలిస్తున్నటువంటి సందర్భంలో అధికారులకి ప్యాంటు తడిచిపోయింది, మిల్లర్స్కి షర్టు తడిచిపోయింది.
యా యా
అదేవిధంగా ఎవరైతే ఈ మొత్తం మాఫియా నెట్వర్క్ నడుపుతున్నారో వాళ్ళకైతే రెండూ తడిచిపోయింది, రెండూ తడిచిపోయింది, నిజంగా తడిచిపోయింది, నిజంగా తడిచిపోయింది. ఎందుకంటే దాదాపు 12,000 మెట్రిక్ టన్నులని సీజ్ చేశారు.
అవునండి.
ఏది రైస్ కాకినాడలో ఒక 11 మిల్లులు రైడ్ చేస్తే అందుట్లో 8 మిల్లులని సీజ్ చేయమని చెప్పని ఆర్డర్ ఇచ్చారు.
కాకినాడ. యా, సీజ్. అవును సార్.
మరి అక్కడ ఎంత అరాచకం జరుగుతుంది, అది కూడా ఆయన వస్తున్నారని తెలిసి కొన్నిసార్ల ఖాళీ చేశారు, కొన్నిసార్ల వాటికి సంబంధించినటువంటి దాన్ని ఇంకొంత తరలించగా ఇంకా కొంత మిగిలినటువంటి దాంతో రైడ్ చేశారు.
యా యా, ఉందండి. అవునండి.
ఆయన రివ్యూ అని చెప్పారు, రైడ్ అని చెప్పాల.
అవును.
రివ్యూ అని చెప్పి వెళ్ళి రైడ్కి వెళ్ళారు. రైడ్కి వెళ్తే ఇవన్నీ బయటపడినటువంటి పరిస్థితి. ఇక వీటిల్లో కొన్ని అంశాలు మనం చెప్పాలంటే నిజంగా ప్రజలు తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, ప్రజల ఆస్తిని ఏ రకంగా దోశారు, ప్రజల ఆస్తిని దోచుకోవటంలో అధికారుల పాత్ర ఎలాంటి పాత్ర వ్యవహరించారు. ఆ శిరీష ఫోటో ఉండిద్ది, అది ఇవ్వండి, ఆ ఫోటో ఇవ్వండి.
యా,
ఎవరైతే ఈ రైస్ ప్రొక్యూర్మెంట్కి సంబంధించినటువంటి శిరీష అని ఆమె ఈ రైస్కు సంబంధించినటువంటిది చూసిద్ది.
ఆవిడ సివిల్ సప్లై. యా
ఈ మిల్లర్స్ అందరి దగ్గర నుంచి ఆమె కొనుగోలు చేయటంలో కీలక పాత్రధారి. ఆమె అరాచకాలకు అడ్డు లేదని చెప్పి మనం కథనం వేసాం.
యా,
మరి అది ఆమెని వాయించేశారు నిన్న.
అవును అవును.
అంటే ఒక రైస్ మిల్లుకి వెళుతుంటే అక్కడ ఏం లేదు సార్, అక్కడ ఏం లేదండి, అక్కడ అవసరం లేదండి, రాండి వెళ్దామండి అని చెప్పి మంత్రి గారిని రాంగ్ డైరెక్షన్లో తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేశారు.
డైవర్ట్ చేయాలి. అవును.
ఆయనకి ఎందుకో మరలా డౌట్ వచ్చి సరే వెళ్ళి చెక్ చేస్తే దాంట్లో ఒక 4,000 మెట్రిక్ టన్నులు దాంట్లో ఉందంటే ఆ అధికారికి తెలిసి, ఆ అధికారి వాళ్ళతోటి కుమ్మక్కయ్యి, వాళ్ళతోటి చేతులు కలిపి, వాళ్ళతోటి లంచాల వాటాలో డబ్బులు తీసుకొని వాళ్ళతోటి ఇచ్చేసి మంత్రి గారిని మోసం చేయాలని చూసింది.
వాళ్ళంతా స్టాక్ ఉందండి. యా యా, అవును.
ప్రభుత్వం ప్రజలు కష్టపడిన పన్నులు కట్టిన సొమ్ముతో వీళ్ళకి జీతాలు ఇస్తుంటే వీళ్ళు మంత్రి గారిని తప్పుదోవ పట్టించి, ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించి, అధికారులను తప్పుదోవ పట్టించి, ప్రజలను తప్పుదోవ పట్టించేటువంటి ఒక దుర్మార్గపు ఆలోచన చేశారంటే వాళ్ళ యొక్క నైజం, వాళ్ళ యొక్క పద్ధతి ఎలా ఉందో చూడండి.
యా,
అంటే ప్రజలు ఇస్తున్న జీతంతో బతుకుతూ ప్రజలను మోసం చేయటం ఏంటండి, ప్రజలను చీట్ చేయటం ఏంటండి? ఇంకా మాట్లాడితే వాళ్ళు అవతల వాళ్ళ మీద నిందలు మోపడం అనేటువంటి దాంట్లో ఒక కుసంస్కారంగా వాళ్ళు తయారయ్యారనేటువంటి దానికి నిన్న చేసినటువంటి ఒక అత్యంత నీచమైన, మంత్రి గారికి అబద్ధాలు చెప్తారా, మంత్రి గారిని మోసం చేయాలని చూస్తారా, మంత్రి గారిని కుట్రలో ఇది చేస్తారా? అదే చేసే పని. ఒకసారి బయట ఉందా, ఆ బయట ప్లే చేయండి.
అధికారులు రాజకీయ నాయకులతో కుమ్మక్కైపోయి ప్రజల సొమ్ముని లూటీ చేశారట.
కొమ్మక్కై పీసీఆర్ వినపడుతుందా? సమాధానం చెప్పాలి, రైట్? అది బయట చేయండి, ఒకసారి ప్లే చేయండి.
యా, బైట్ ప్లీజ్.
బియ్యాన్ని ఎగుమతి చేసి ఆఫ్రికన్ దేశాలకి చాలా దారుణంగా మన దేశాన్ని కూడా చెడ్డ పేరు తీసుకొస్తున్నారు వీళ్ళు. ఇది ఎంత అక్రమంగా అన్యాయంగా చేస్తున్నారంటే అటువంటి బియ్యం సరఫరా చేసి పేద దేశాల్లో అక్కడ భారీ అవినీతికి పాల్పడి వీళ్ళు ఈ విధంగా ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేస్తుంటే వెళ్తే ఈరోజు యాంకరేజ్ పోర్ట్లో నేనే ఆశ్చర్యపోయాను. మొట్టమొదటిసారి నేను ఇక్కడికి వస్తున్నాను, విన్నాను ఇన్ని సంవత్సరాల నుంచి యాంకరేజ్ పోర్ట్ గురించి, ఏ విధంగా ఈ ద్వారంపూడి కుటుంబం మొత్తం కాకినాడ పోర్ట్ని కబ్జా చేసి అడ్డాగా చేసి యాంకరేజ్ పోర్ట్ని ఉపయోగిస్తున్నారనేది పుంకాలు పుంకాలుగా మనం మీడియా సోదరుల ద్వారా చదువుతూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. కానీ ఈరోజు మేము సందర్శించినప్పుడు ప్రధానంగా అశోక ఒకటి, తర్వాత H1 ఒకటి, ఈ రెండిట్లో కూడా తనిఖీలు చేసినప్పుడు పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో ఉండాల్సిన బియ్యం ఇక్కడ ఆధారాలతో సహా మాకు దొరికింది. అంటే 5,300 మెట్రిక్ టన్నులు ఈరోజు ఉదయం ఈ తనిఖీలో మేము సీజ్ చేసాం. చాలా క్లియర్గా అర్థమైంది, వీళ్ళు పీడిఎస్ రైస్ని దారి మళ్లిస్తున్నారు, అన్యాయంకి పాల్పడుతున్నారు, అవినీతికి పాల్పడుతున్నారు.
అది మొత్తం 13,000 మెట్రిక్ టన్స్ని సీజ్ చేశారట. 13,000.
అవును సార్,
అంటే నిన్న ఒకరోజు 5,000 చేస్తే ఇంకా మళ్ళీ సాయంత్రానికి కొన్ని, మళ్ళీ నిన్న కొన్ని చేస్తే ఈరోజు కొన్ని చేస్తే 13,000 మెట్రిక్ టన్స్ పీడిఎస్ రైస్.
నిన్న మొత్తం 13,000 మెట్రిక్ టన్నులు.
స్వయంగా మంత్రి గారు చెప్తున్న మాట.
అవును సార్.
ఎవరు? ఆహారం పౌర సరఫరా శాఖ మంత్రి గారు విజిట్ చేసి వాటికి సంబంధించి ఎంక్వైరీ చేసి వారు చెప్తున్నటువంటి మాట 13,000 మెట్రిక్ టన్నులు.
Yeah sir.
ఇంకొకటి, దేశం పరువు తీస్తున్నారు, దేశానికి చెడ్డ పేరు తెస్తున్నారు.
Yeah sir.
భారతదేశం మన దేశం, మన దేశానికి చెడ్డ పేరు తెస్తున్నారు. ఈ పీడిఎస్ రైస్ని Africa దేశాలకు పంపించి వాటిని అక్కడ మళ్ళీ క్వాలిఫై కొంచెం ఫైన్ ట్యూన్ చేసి 100 రూపాయలకు, రూపాయి బియ్యాన్ని 100 రూపాయలకు అమ్ముతున్నారు.
Yeah yeah
రూపాయి బియ్యాన్ని 100 రూపాయలకు అమ్ముతున్నారు అక్కడ. మరి ఈ మాఫియాని నాకు తెలిసి ఇప్పటి వరకు ఏ సివిల్ సప్లైస్ మంత్రి ఈ విధంగా కాకినాడలో ఉన్నటువంటి పోర్ట్ల మీద, అదే వాటికి సంబంధించినటువంటి గోడౌన్స్ మీద రైడ్ చేయటం, వాటిని ఈ రకంగా సీజ్ చేయటం ఇంతవరకు ఏ మంత్రి ఇంత డేర్ అండ్ డాషింగ్గా చేయలేదు.
yeah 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 అవును.
ఫస్ట్ టైం చూడటానికి మనోహర్ గారు స్మూత్గా ఉన్నారు, కానీ మొత్తానికి బుల్లెట్ దిగిందా లేదా అంటే దించి పారేసారేమో అనిపిస్తుంది.
యా సార్,
అలా జరిగినటువంటి దాంట్లో అక్కడ మరి ఈరోజు ఇంకొక అంశంలో ఎవరూ కూడా ఇంతవరకు పోర్టుకి వెళ్ళాలి, ఏ మినిస్టర్ కూడా పోర్టుకి విజిట్ చేయాల.
అవునండి.
మరి స్వయంగా పోర్టుకి వెళ్ళి, ఎక్కడికి, కాకినాడ పోర్టుకి వెళ్ళి కాకినాడ పోర్టులో ఆఫీసర్స్ తోటి మీటింగ్ పెట్టి, అంటే అసలు మొత్తం కల్ప్రిట్స్ అక్కడి నుంచి ఉన్నారు.
కాకినాడ పోర్ట్లో వెళ్ళి గోడౌన్స్. యా అవునండి.
అసలు మొత్తం దోపిడీదారులు, భాగస్వామ్యులు కాకినాడ పోర్టులో ఉన్నటువంటి అధికారులు కుమ్మక్కయ్యారు ఈ రైస్ మిల్లర్స్ తోటి.
యా సార్,
అందుకని వాళ్ళకి ఒకటే ఒక సీరియస్ వార్నింగ్, ఇంకొకసారి మేము క్లియరెన్స్ ఇచ్చేంత వరకు ఒక్క గింజ కూడా మీరు పైకి ఎత్తడానికి లేదు, ఎక్స్పోర్ట్ చేయటానికి లేదు.
యా అవును.
నెంబర్ 1. నెంబర్ 2, ఇప్పటి వరకు మీరు ఎక్స్పోర్ట్ చేసినటువంటి టోటల్ డీటెయిల్డ్ రిపోర్ట్స్ని, 5 సంవత్సరాలుగా ఉన్నటువంటి టోటల్ డీటెయిల్స్ రిపోర్ట్ని Submit చేయండి.
Yeah ports. Yeah
ఈ రెండు చేసిన తర్వాత మిగిలినటువంటిది మేము పర్మిషన్ ఇస్తే అప్పుడు మీరు ఇచ్చేయండి అని పోర్టు అధికారుల్ని వాయించి అవతల పడేశారు.
yeah yeah
అంటే వాళ్ళు కుమ్మక్కయ్యి ఈ దోపిడీలో భాగస్వామ్యం అవుతున్నారంటే చూడండి. నెంబర్ 2. నెంబర్ 3, ఎవరైతే ఈ 8 రైస్ మిల్లర్స్ వీళ్ళందరినీ కూడా మొత్తం సీజ్ చేసి వాటికి సంబంధించినటువంటి మొత్తం ఇంకెంత ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి అనేది కూడా టోటల్గా రివ్యూ చేయమని చెప్పినటువంటి పరిస్థితి.
yeah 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 మొత్తం 12 గోడౌన్స్లో 8 సీజ్ చేశారంటండి.
12 గోడౌన్స్లో 8 సీజ్ చేశారంటే ఆ 8 సీజ్ చేసినటువంటి లిస్ట్ మనం చూస్తే
చూడండి. యా యా విశ్వప్రియ.
ఇందులో
యా
ఉందా మీ దగ్గర?
యా ఉందండి. విశ్వప్రియ ఒకటండి. మానస అనేది ద్వారంపూడి వీరభద్రారెడ్డి అనేటండి, ఇతను
ద్వారంపూడి వీరభద్రారెడ్డి అంటే మానస తెలుసు కదా, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి బ్రదర్.
బ్రదర్. యా
మొత్తం ఈ మాఫియాలో అత్యంత క్రియాశీలకమైనటువంటి పాత్రధారులు, సూత్రధారులు వారే.
వారే.
ఇంకా next
short X India limited ఇతను వినోద్ అగర్వాల్ అంటండి, ఈయన ఒక ఆయన. విశ్వప్రియ అనేది తేతల అనిల్ కుమార్ రెడ్డి అంటండి, ఇతనిదంటండి అది. తర్వాత లవన్ ఇంటర్నేషనల్ రైస్ గోడౌన్ అమిత్ కుమార్ జైన్ అండి, ఈయన ఒకటండి. తర్వాత సరళ ఫుడ్ బాయిల్ రైస్ ఇతను కూడా, ఇది కూడా వినోద్ అగర్వాల్ అండి. ఇందాక the short X ఒకటిని, ఇది కూడా రెండు వినోద్ అగర్వాల్ అంటండి. Vishnu Pattabhi Ram food and agro industries NSN Reddy ఈయన ఓనర్ అండి. తర్వాత H1 encourage port Bhagavathi Venkata Ramanarao ఈయనండి. తర్వాత అశోక్ ఇంటర్నేషనల్ సత్యనారాయణ చౌదరి ఈయన ఓనర్ అండి.
ఓ ఓకే.
అది వీళ్ళందరి దగ్గర నుంచి ఆలం ఆగ్రో ఇంటర్నేషనల్ అని సింగపూర్ కంపెనీ వీళ్ళందరి దగ్గర నుంచి కొంటుందంటండి.
ఓ ఓకే.
అది వీళ్ళ స్పెషల్గా వీళ్ళ యొక్క నౌకను పెట్టుకున్నారంటండి ఎక్స్పోర్ట్ చేయడానికి.
ఈ యొక్క రైస్ మిల్లర్స్ అందరూ కలిసి ఒక నౌకని ప్రత్యేకంగా ఒక నౌకని ఎంగేజ్ చేసుకుని మరి
ఓకే, వీళ్ళన్న ఒక ఎంగేజ్ చేశారు. ఇక నిద్ర అంటే ఇప్పుడు దీంట్లో ఎత్తింది ఎంతో తెలవదు, దీంట్లో తీసుకెళ్ళింది ఎంతో తెలవదు. పోర్ట్ అధికారి వీళ్ళే, రైస్ మిల్లర్స్ వీళ్ళే, దీంట్లో ఇది అంటే దీన్ని బట్టి ఏం చేయాలి, ఇంకా చాలా సీరియస్గా ఎంక్వైరీ జరగాలి.
ఎస్ సార్,
మనోహర్ గారు సిఐడి ఎంక్వైరీ అన్నారు.
అవును,
నాకు తెలిసి మనోహర్ గారు సగం ఎంక్వైరీ చేసి ఆ రిపోర్ట్లన్నీ రెడీ చేసి సిఐడికి సిబిఐకి ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడిద్దాము. సిబిఐకి ఇవ్వాలి. ఎందుకనంటే నూకల పేరుతో 1100 కోట్ల రూపాయలు చీటింగ్, అంటే 8,400 కోట్ల రూపాయల మెటీరియల్ని ఎక్స్పోర్ట్ చేస్తే అందులో 1100 కోట్ల రూపాయలు డైరెక్ట్గా వీళ్ళు బెనిఫిట్ అయ్యారు.
yeah yeah
దానికి సంబంధించి 3.5 lakh metric టన్స్ని వీళ్ళు ఎక్స్పోర్ట్ చేశారు. దానికి సంబంధించిన ఆధారాలు మంత్రి గారి దగ్గర ఉన్నాయి నాకు తెలిసి.
yeah
మరి వాటి మీద ఎంక్వైరీ చేయటం. అట్లాగే వీరు 2,200 కోట్ల రూపాయల అవినీతి రీసెంట్గా జరిగింది. రీసెంట్గా కోవిడ్ టైంలో, అప్పుడు కొడాలి నాని మంత్రిగా ఉన్నారు.
okay, అవును,
ఆ టైంలో కేంద్ర ప్రభుత్వం పంపించినటువంటి 2,200 కోట్ల రూపాయలైనటువంటి
ఈ రైస్ యా మరి అది అసలు అంటే ఇక్కడికి చేరకుండానే మరి yeah
రైసు అది కనపడకుండా పోయింది. వచ్చింది, మరి ఎటు పోయిందో పోయింది. పంపి సప్లై చేశారంటే సప్లై చేయలేదు. మరి ఏమైందంటే ఇంతవరకు చెప్పట్లేదు. దీనిపైన
yeah
కేంద్ర సివిల్ సప్లైస్ మినిస్టరు స్వయంగా పార్లమెంట్లో చెప్పాడు, 2,200 కోట్ల రూపాయల మెటీరియల్ మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పంపించాము, వాళ్ళు లెక్క చెప్పమంటే చెప్పట్లేదు, వాళ్ళు ఏమన్నా డెలివరీ చేయలేదు, దాన్ని అక్కడ ఏదో జరిగిందనేటువంటి దాన్ని స్వయంగా మంత్రి, కేంద్ర మంత్రి పార్లమెంట్ సాక్షిగా మాట్లాడినటువంటి సందర్భం.
yeah yeah yeah
వీటితో పాటు ఇందాక మనం చెప్పినట్లు
yeah sir,
ఒక ఇద్దరు ముగ్గురు తప్పించుకునేదానికి ప్రయత్నం చేస్తున్నారనేటువంటి సమాచారం.
yeah
వాళ్ళల్లో అందుట్లో సర్లా ఫుడ్స్ వినోద్ Agarwal దొరికాడు కదా, అతనితో పాటు సిఎల్ఆర్కే దొరికాడా, CLRK rice mill Peddapuram దొరికారా, అదొకటి.
yeah sir, అవును సార్, CLRK yes sir, అవును సార్,
వాళ్ళు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళ లిస్ట్ని కొంతమంది పంపిస్తున్నారు. వాళ్ళ దగ్గర చాలా పెద్ద స్టాక్ ఉందనేది మనకు అందుతున్న సమాచారం.
ఎస్ సార్,
ఎవరైతే ఈ గోడౌన్స్ మీద వీరభద్రారెడ్డి గోడౌన్స్ మీద రైడ్ చేస్తారని తెలిసి అందుట్లో మానస వాటి మీద వీటన్నిటినీ కొన్ని గోడౌన్స్కి బయటికి తరలించేశారట.
యా షిఫ్ట్ చేసేసారు.
2-3 రోజులుగా నైట్ అండ్ నైట్ కొట్టారట.
అవునండి, అవును,
అందుట్లో ఇదొకటి CLRK rice mill Peddapuram, Satyam Balaji ఇది ఒకటి, Chitra agri exports NDR godowns, ఇది Manasa quality enterprises NDR godown.
yes sir, yeah yeah
ఇవి కూడా చెయ్యాలి అని చెప్పని అక్కడ ప్రజల వైపు నుంచి రిక్వెస్ట్ వస్తుంది.
అవునండి,
అంటే ప్రజల వైపు నుంచి ఎంతలున్నారు చూడండి అక్కడ ఉన్నటువంటి ప్రజలు.
ఇది కూడా
అంటే ఏం చేస్తారండి ఇప్పుడు వాళ్ళు ఎమ్మెల్యే, వాళ్ళ పార్టీ ఎమ్మెల్యే వైసీపీ మరి?
కరెక్టే. ఇప్పుడు లేదు కదా, ఇప్పుడు లేదు కాబట్టి ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోమని 100% ఇది చాలా కనిపించింది, చాలా తక్కువ.
యా, ఇప్పుడు లేదండి, ఇప్పుడు వరకు వాళ్ళు మాట్లాడలేకపోయారు. యా,
మంత్రి గారు వస్తున్నారని దాపెట్టింది కొంత ఉంది. అధికారులు మంత్రి గారిని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తే దొరికినటువంటి వాళ్ళని ఉతికారేశారు.
చేశారు. యా
వీళ్ళు కాకుండా ఇంకా చాలామంది దీంట్లో భాగస్వామ్యం ఉంది.
యా
అందరికీ తెలుసు దీన్ని ఎలా మంత్రి గారిని తప్పుదోవ పట్టిద్దామని ప్రయత్నం చేస్తున్నారు.
యా
ఆయన ఏమన్నా ఒకే ఒక్కడల్లే మాట వినకుండా వాళ్ళని విజిట్ చేద్దామంటే వీళ్ళు ముందుగానే ఇచ్చేస్తారు.
యా
రివ్యూ ఉంది కాకినాడలో కలెక్టర్ ఆఫీస్కి అని చెప్పి రమ్మని చెప్పి అక్కడి నుంచి పోయి విజిట్ చేయటం, సడన్ విజిట్ చేయటం, దాంతో రైడ్ చేయటం, ఇవన్నీ జరిగినటువంటి పరిస్థితి.
పిలిపించి యా యా
అంటే దీనికి సంబంధించి మరింత డేటా రేపు దీని మీద మరింత అప్డేట్స్ ఇద్దాము.
యా
దీనికి అసలు
అంటే చిత్తూరు జిల్లా నుంచి దీనికి ఒక స్పెషల్ వే వేసి మొత్తం అంతా కాకినాడ పోర్టుకి అండి తరలించడం అది.
అంతెంత మొత్తం ఇది ఒక నెట్వర్క్, దీన్ని అంతా రేపు చెప్దాం.
యా,
ఈరోజు ఇంకొంచెం డేటా తీసుకోవాల్సినటువంటి సమాచారం ఉంది వాటికి సంబంధించి.
మురళి ఉన్నారు సార్. యా,
మురళి,
సార్ సార్
ఏంటి మురళి?
సార్ కాకినాడలో ఏదైతే సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు నాదెండ్ల మనోహర్ గారు చేసినటువంటి ఆకస్మిక తనిఖీలు కానీ అధికారులతో సమీక్ష కానీ పరిశీలిస్తే సార్ చాలా అంశాలు విస్మయాన్ని కలిగిస్తాయి సార్. అధికారుల సమీక్ష సమావేశంలో రోడ్డు ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ గారు మేము రోజు వెహికల్ చెక్ చేస్తామండి, కానీ అందులో వెళ్ళే సరుకు ఏంటో మాకు అనవసరం అన్నారు. సరుకు ఏంటో చూసి ఆ సరుకు నిజమైందా కాదో చూసి చెప్పాల్సిన బాధ్యత మీకు లేదా అంటే మాట్లాడాను. అంటే రోడ్డు వెహికల్స్ చెక్ చేస్తారండి, అలా వెహికల్ ఏం వెళ్ళిపోయినా పర్లేదండి వాళ్ళకి, దొంగ సరుకు వెళ్ళిపోయినా మంచి సరుకు వెళ్ళిపోయినా పర్లేదు, ఓన్లీ వెహికల్ రికార్డే చెక్ చేస్తారండి. అంటే ఒక అధికారి చెప్పినటువంటి సమాధానం ఆయనకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించిందండి, ఒకంత ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. అంటే ఆ దిశగా జరిగినటువంటి సమీక్షా సమావేశంలో ఈ రేషన్ డిపోలకు సంబంధించి ఏదైతే పౌర పంపిణీ వ్యవస్థలో అత్యంత కీలకమైనటువంటి డిప్యూటీ తహసీల్దార్లు సార్, 7 డిప్యూటీ తహసీల్దార్ హాజరయ్యారు సార్. 7 డిప్యూటీ తహసీల్దార్లు కూడా హాజరయ్యి వాళ్ళు చెప్తున్న సమాధానాలు చూసి మంత్రి గారు ఒకటి అడిగారు, మీరు నిజంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నారా లేదా ఏదైనా అవుట్ సోర్సింగ్ లో వచ్చి పనిచేస్తున్నారా అని ఎదరికి పిలిచి వాళ్ళని అడిగారు సార్ ఆయన. అంటే వాళ్ళ దగ్గర ఏ విధమైన డేటా లేదు, ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెడుతున్నారు, ఏది అన్యాయం ఏది న్యాయం వాళ్ళకి తెలియదు అని. ఈ విధమైనటువంటి సమీక్షా సమావేశంలో ఆయనకు ఆశ్చర్యం వేసి నేరుగా అధికారులు తీసుకుని అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారి యొక్క సూచన చేసి ఆ అధికారుల్ని ఈవెన్ మన పౌర సరఫరాల సమితి ఎండి వీరపాండ్యన్ గారితో సహా రైడ్కి వెళ్ళారు సార్. నిజంగా వెళితే సార్ ఒక్కొక్క గోడౌన్లో చూస్తే అసలు అక్కడ ఉన్నటువంటి బియ్యపు మూటలు కానీ బియ్యపు రాశులు కానీ చూస్తే విస్తుపోయే పరిస్థితి అనమాట. మనోహర్ గారే విస్తుపోయారు, ఏంటి ఇంత సరుకు ఎంత నేల మట్టం పడిపోయి ఇందులో పీడిఎస్ రైస్ కలిసిపోతుంది. ఒక రైస్ మిల్లులు అయితే సార్ డైరెక్ట్ పీడిఎస్ నుంచి వచ్చినటువంటి బియ్యం బస్తాలే కనిపిస్తున్నాయండి ఆ ట్యాగులతో సహా. ఇంకా అన్లోడ్ కూడా చేయలేదండి. మొత్తం మీద నిన్న 10 మీద రైడ్ చేశారు సార్, ఇవాళ 2 మీద చేశారు, మొత్తం 12 అంశాల మీద రైడ్ చేస్తే 12 గోడౌన్స్ మీద రైడ్ చేస్తే సార్ అందులో 8 గోడౌన్స్ లో పీడిఎస్ రైస్ ఉన్నట్టు, అవినీతి అక్రమాలు ఉన్నట్టు, నిల్వల స్టాక్ సరిగ్గా లేదని చెప్పి వాటన్నిటి పైన కూడా జిల్లా కలెక్టర్ గారితో చెప్పి 6A కేసులు నమోదు చేయించారు. అదే విధంగా మిగిలిన వాటి మీద కూడా క్రిమినల్ కేసులు కూడా సిద్ధం అవుతున్నారు సార్. అయితే 8 కూడా డైరెక్ట్ గా
Right right criminal okay okay right Murali, criminal కేసులు నమోదు చేస్తామని చెప్పారు. ఇందులో కాకినాడ ఎంకరేజ్ పోర్ట్లో కాజాలతో లోడ్ అవుతున్న బ్రోకెన్ రైస్ను పరిశీలించారు.
అవును సార్.
అట్లాగే బ్రోకెన్ రైస్లో పీడిఎస్ రైస్ను ఏమైనా కలిపారా రవాణా చేస్తున్న దాంట్లో అనే దాంట్లో చెక్కింగ్ చేశారు.
అవును అవును
Chandra shifting agency H1 godown పరిశీలించినప్పుడు సందర్భంలో అక్కడ గోడౌన్లో స్టాక్ ఎంత ఉందంటే దాంట్లో రిజిస్టార్లో బుక్స్ లేవని చెప్పారు.
యా అసలు మెన్షన్ చేయలేదంట. అవును
దాంతో అధికారుల మీద ఫైర్ అయ్యారు. అంటే ఏంటి, బుక్స్ ఎత్తుకొని వెళ్ళిపోయారు.
అసలు అది
ఈరోజు ఎంకరేజ్ పోర్ట్లో అయ్యేసరికి రైస్ చూస్తే దేశం సిగ్గుపడేలాగా మొత్తం పీడిఎస్ రైసే ఉంది.
ఎస్
అంటే వీళ్ళందరి మీద త్వరలో చంద్రా షిప్పింగ్ ఏజెన్సీలో 5,300 మెట్రిక్ టన్నులు సీజ్ చేసినట్టుగా చెప్పారు.
యా యా సీజ్ చేశారండి. అవునండి.
అయితే దీనికి ఎండిఎను జాయింట్ కలెక్టర్ తోటి ఎంక్వైరీ చేస్తామని చెప్పి నాదెండ్ల మనోహర్ గారు చెప్తున్నారు. దొంగల చేతికి తాళాలు ఇవ్వద్దనేది ప్రజలు కోరుకుంటూ ఉన్నారు. నేను వారిని అంటలేదు, కానీ వారికి తెలవకుండా ఇదంతా జరుగుతుందా, వారికి తెలవకుండా ఇవన్నీ జరిగినాయా, వారికి తెలవకుండా ఇవన్నీ నడిపిస్తున్నారా, వారికి తెలవకుండా ఇంత పెద్ద నెట్వర్క్ నడుస్తుందా?
Okay yeah yeah yeah
మరి తెలిసినప్పుడు మంత్రి గారు మీరు బాధ్యతలు తీసుకున్నప్పుడు కనీసం మీకు వాస్తవాలను తెలియజేశారా? మీకు కనీసం వాస్తవాలు తెలియజేయకుండా ఎందుకు దాపెడుతున్నారు?
yeah
so కనీసం మీరు అక్కడ విజిట్కి వెళ్తే ఎవరైతే ఈ మొత్తం రైస్ సంబంధించి ప్రొక్యూర్మెంట్ చూసేటువంటి అధికారి శిరీష రాంగ్ ఎందుకు గైడ్ చేస్తుంది, మంత్రి గారిని రాంగ్ గైడ్ చేస్తుంది అంటే కనీసం భయం లేదా?
అధికారి శిరీష, యా గైడ్లైన్స్, యా
అంటే ప్రభుత్వం మీద మంత్రి గారి మీద భయం లేనటువంటి అధికారి ఇంకా కూడా ఆ పోస్టులో ఉండటం అవసరమా? ఇలాంటి వారు మరి శిరీష్ గారి మాటను కాదని వీరపాండ్యన్ గారు అడుగ్గోడు తీసి అరుగ్గేరు. ఆ వీరపాండ్యన్ గారు మంచి వ్యక్తే, నాకు తెలిసినప్పుడు ఒకప్పుడు మంచి ఆఫీసర్గానే ఉంది ఆయన, ఎంఏఎన్డిడిలో చేశారు నారాయణ గారి.
యా
మరి అలాంటి వ్యక్తి మరి 5 సంవత్సరాల్లో మరి వ్యవస్థలో భాగంగా ఆయన కూడా ఎందుకు అంత ఇదైపోయాడు?
మరి
మరి అసలు అసలు అక్కడ అసలు డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుందనే భయం ఏర్పడుతుంది. ఇప్పుడు ఆయన ఒక్కరూ నిజాయితీగా ధైర్యంగా మనం ముందుకు వెళ్ళినా కానీ ఈ చుట్టూతా ఉన్నటువంటి వాళ్ళు దాన్ని పొల్యూట్ చేసేటువంటి పరిస్థితి ఉంటే డిపార్ట్మెంట్కి అది నష్టం.
యా
ఆయనకు తగ్గ టీం ఉండాలి, మంచి ఆఫీసర్స్ ఉండాలి, ఈ కరప్టెడ్ ఆఫీసర్స్ ఉండకూడదు. మరి వీళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకొని ఒక మంచి టీంని, ఎంక్వైరీకి ఒక మంచి టీంని, మంచి ఆఫీసర్స్ని వేస్తే ఖచ్చితంగా ఇది ఎవరూ ఊహించినటువంటి స్కామ్ బయటపడిద్ది, ఎవరూ ఊహించినటువంటి నెట్వర్క్ దీంట్లో బయటకు వచ్చింది.
యా
వీటికి సంబంధించి అసలు ఒకరోజు ఇల్లు వస్తే పోయిద్ది అనిపిస్తుంది.
యా
గ్రౌండ్కి వెళ్ళి డొక్క చించి డోలు కట్టి వద్దాం ఒకరోజు వెళితే.
2 డేస్లోనే 13,000 మెట్రిక్ టన్నులు అంటే అండి, ఈ 5 ఇయర్స్లో అసలు ఎంత జరిగి ఉండొచ్చండి వంశీ గారు
అంటే 13,000 ఈ వస్తున్నారని తెలిసి తీసియంగా తీయంగా తీయంగా మిగిలింది.
తెలిసి? యా మిగిలింది ఇది. యా
అసలు ఇంకా లేదంటే అసలు ఎంత ఉందో.
అసలు ఎంత ఉందో దీంట్లో, ఒకరు ఇద్దరు కాదు, ఒక పెద్ద నెట్వర్క్ ఉంది.
Yes sir.
ఆ బయట ఉందా పైన రైస్? ఓకే సరే అయితే రైట్.
Visuals.
ఇది కాకినాడ
సూర్య ఉన్నారండి.
సూర్య ఉన్నాడా?
Yeah
సూర్య సూర్య నీకు
మూర్తి సార్.
సూర్య వినిపిస్తుందా?
నమస్కారం సార్.
నమస్కారం. ఏంటి మొత్తానికి కాకినాడ మాఫియా, ఆ మాఫియా జోలికి వెళ్తే ఎంతటి వ్యక్తులనైనా ఊరుకునేటువంటి వాళ్ళు కాదు. ఆ మాఫియా గోడౌన్లోకి అడుగు పెట్టాలంటేనే ఎవరికైనా భయం. అది మీడియా కావచ్చు, పోలీసులు కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, గతంలో ఉన్న మంత్రులకు కావచ్చు. కానీ మొత్తానికి నాదెండ్ల మనోహర్ గారు అడుగుపెట్టారు. అడుగుపెట్టి మొత్తానికి సీజ్ చేసే పరిస్థితి తీసుకొచ్చారు. ఏంటి అసలు ఏమనుకుంటున్నారు ప్రజలు, ఏమనుకుంటున్నారు అధికారులు, ఏమనుకుంటున్నారు, ఏంటి అక్కడ స్పందన ఏంటి లోకల్గా?
సార్, తమరు అన్నట్టే నిజంగా అడుగు పెట్టాలంటే భయభ్రాంతులు గురయ్యే పరిస్థితి సార్. దాంతోపాటు యాంకరేజ్ పోర్టుని అయితే అధికారులు అయితే తన గ్రిప్ లో పెట్టుకొని చుట్టూ ప్రహారీ అష్ట దిగ్బంధన అయితే చేసుకున్నారు సార్ గతంలో చూసుకుంటే 5 సంవత్సరాల్లో. దాంతోపాటు ఈ రోజు నాదెండ్ల మనోహర్ గారు ఎప్పుడైతే అందరినీ అడుగు పెట్టించారో అప్పుడులోనే అయితే ప్రజల్లో అయితే హర్షం అయితే వ్యక్తం అవుతుంది సార్. అసలు ఇంత సాహసం ఏ నాయకుడు చేయలేదు, ఏ మంత్రి చేయలేదు.
yeah
అటువంటి సాహసాన్ని అయితే నాదెండ్ల మనోహర్ గారు చేశారని అయితే ఒక మార్కునైతే ఏర్పాటు చేసుకున్నారు సార్ దాన్ని. దాంతోపాటు ఓవరాల్ ప్రజల హర్షం చూసుకుంటే ఎలా ఉంటే కనుక ప్రత్యేకంగా అధికారులు చూస్తే కనుక చెమటలు పడుతున్నాయి సార్. అధికారులకైతే ఒక కింద స్థాయి నుంచి పై స్థాయి అధికారులు కూడా వణుకుతున్నారు సార్ ఈ రోజు రోజుకి. అసలు ఇది ఎక్కడ వరకు వెళ్తుంది, అసలు మా ఉద్యోగాలు ఉంటాయా ఉండవా అనే ఒక ఆలోచనలు అయితే అధికారులు ఉన్నారని తెలుస్తుంది సార్. దాంతోపాటు ప్రధానంగా ఇప్పటికే పూర్తి సమాచారాన్ని అయితే అధికారుల పరంగా పూర్తి సమాచారాన్ని పోలీసు వర్గాన్ని ఇమ్మన్నట్టు తెలుస్తుంది సార్. ఈ పోలీసులు కూడా ఇప్పటికే కనుక ఎక్కడికక్కడే నిఘాను ఏర్పాటు చేసి అధికారులపై సమాచారాన్ని అయితే సేకరిస్తున్నట్టు తెలుస్తుంది సార్. అంటే ఇప్పుడు వీళ్ళు దాన్ని తెలుసుకున్న అధికారులు అయితే మా ఉద్యోగాలు ఉంటాయా ఊడితాయని అయితే భయభ్రాంతులు గురవుతున్నారు సార్ ప్రస్తుతం.